అందరికీ నమస్కారం. ఈరోజు నేను సోషల్ మీడియా మాధ్యమాల్లో ఒక వీడియో చూడడం జరిగింది. ఆ వీడియో మీకు షేర్ చేస్తాను ఇప్పుడు. అయితే మన సాక్షాత్తు తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఆ వీడియోలో మాట్లాడిన మాటలు చూస్తే ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, ఒకటి మనకు కావాల్సింది ఉచిత విద్య, ఉచిత వైద్యం. అయితే ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళినా గాంధీ హాస్పిటల్కి వెళ్ళినా చచ్చిపోతారు అనే ఒక మాటల్ని వింటుంటే ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, మీరు నేను చెప్తున్నా, మీరు ఈ ఆరు గ్యారంటీలు కాదు, ఈ రెండు గ్యారంటీలు చేయండి. ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఈ అన్ని పథకాలు పెట్టి అనవసరంగా అప్పుల పాలు చేసుకోవడం తప్ప, బడ్జెట్ నుంచి అప్పుల పాలు చేసుకోవడం తప్ప ఈ రెండు పెట్టండి. ఎందుకంటే విద్య అనేది చాలా ఇంపార్టెంట్. అటను వైద్యం అనేది కూడా ఈ రోజున ప్రజలు గవర్నమెంట్ ఆసుపత్రులు వెళ్ళక వెళ్ళలేక, సదుపాయాలు లేక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు బిల్లులు కట్టలేక ఆస్తులు అమ్ముకునే దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఒకటే చెప్తున్నా, మీరు ఈ ఆరు గ్యారంటీలు కాదు, ఈ రెండే గ్యారంటీలు, ఉచిత విద్య, ఉచిత వైద్యం. అంత ఎంత ఆశ్వాస ఆశాస్పదంగా ఉందంటే ఆ వీడియో చూస్తే గాంధీ హాస్పిటల్కి వెళ్తే, ఉస్మానియా హాస్పిటల్కి వెళ్తే చచ్చిపోతారు. ఆ వీడియో చూడండి ఒకసారి మీరు.
లేలే, మ- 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 గా- గాంధీ ఉస్మానియా పంపిస్తే చచ్చిపోతుంది పిల్ల. నేను నే- గాంధీ ఉస్మానియా వద్దు. న- మనం మనం పోతామా? నువ్వు పోతావా గాంధీ ఉస్మానియాకు?
ఈ రకంగా మన ప్రభుత్వం ముందుకెళ్తే మాత్రం రాను రాను ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. తప్పకుండా ఉచిత విద్య, ఉచిత వైద్యం అనే రెండు గ్యారంటీలు మాత్రమే మేము కోరుకుంటున్నాం. Thank you. జై హింద్, జై తెలంగాణ.